మాదక ద్రవ్యాల నిర్మూలనకు ఏర్పాటైన టీఎస్ న్యాప్ పగడ్బందీ వ్యూహంతో ముందుకెళ్తోంది తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ముందున్న సవాళ్లు యువత సమాజంపై డ్రగ్స్ చూపుతున్న చెడు ప్రభావాన్ని ముఖ్యమంత్రి ఎదుట వివరించినట్లు సంస్థ డైరెక్టర్ సందీప్ శాండిలే తెలిపారు డ్రగ్స్ రహిత తెలంగాణగా మారేందుకు చేపట్టాల్సిన చర్యలను లేవనెత్తిన సందేహాలను నివృత్తి చేసినట్టు ఆయన తెలిపారు టీఎస్ న్యాప్ లో సిబ్బంది కొరత లేకుండా చూడాలని కోరానని ఎలాంటి నిబంధనలు ఉండకుండా గ్రే హోన్స్ ఆక్టోపస్ వలె ప్రధాన సంస్థగా మార్చాలని చెప్పినట్లు పేర్కొన్నారు ఇతర సంస్థలతో పాటుగా టీఎస్ న్యాబ్ లో పనిచేసే వారికి వేతన పెంపు పదోన్నతుల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు దీనిపై ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు టీఎస్ న్యాబ్ ప్రధానంగా విద్యా సంస్థలు ఐటీ చిత్ర పరిశ్రమ బార్స్ పబ్స్ రేవ్ పార్టీలు రిసార్ట్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలిపారు పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పోలీసులు చూడకపోతే ఇంకెవరు చూస్తారని అన్నారు ప్రతి ఒక్కరూ విధిగా మాదక ద్రవ్యాల మహమ్మ వారిపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లు కళాశాలల ప్రిన్సిపళ్లు అధ్యాపకులు కనీసం ఐదుగురితో కలిసి యాంటీ డ్రగ్ కమిటీలుగా ఏర్పడాలని ఈ కమిటీలు డ్రగ్స్ సరఫరా నియంత్రణపై దృష్టితో పాటు అవగాహన కల్పించాలన్నారు ఎవరైనా డ్రగ్స్ సేవించినట్లు సరఫరా చేసినట్లు తెలిస్తే వెంటనే ఈ కమిటీలు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు విద్యాసంస్థలు సమీపంలో మాదక ద్రవ్యాల సరఫరాపై యాజమాన్యాలు బాధ్యత వహించాల్సిందేనని తేల్చి చెప్పారు ఎటువంటి అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సందీప్ శాండిల్య తెలిపారు ఒకవేళ ఏదైనా రేవ్ పార్టీకి హాజరై డ్రగ్స్ సేవిస్తే బ్రీత్ ఎనలైజర్ వంటి కిట్లతో సులభంగా నిందితులను పట్టుకోవచ్చని తెలిపారు డ్రగ్స్ రవాణాకు అవకాశమున్న ట్రాన్స్పోర్ట్ కొరియర్ సర్వీసులతో పాటు సామాజిక మాధ్యమాలపై ప్రత్యేక నిఘా పెట్టామన్నారు ప్రిస్క్రిప్షన్ లేకుండా ఔషధ దుకాణాల్లో మందులను విక్రయిస్తున్నారని కొన్ని ఫ్యాక్టరీ ప్రాంగణాలను మందుల తయారీకి ఉపయోగిస్తున్నారని తమకు సమాచారం ఉందని వారిపై కఠిన చర్యలు తీసు ందుకు వెనకాడబోమన్నారు మాదక ద్రవ్యాలు సరఫరా చేసిన వ్యక్తిపై రెండు కేసులు నమోదైతే రెండు సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా చర్యలు తీసుకుంటామని సందీప్ శాండిల్య హెచ్చరించారు